మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ముప్పాల మండలం జనసేన పార్టీ ముఖ్య నాయకుల సమావేశం వేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం రాబో స్థానిక సంస్థ ఎన్నికల్లో జనసేన పార్టీ కూటమితో కలిసి ఏ విధంగా పనిచేయాలి, సాధ్యమైనంత ఎక్కువ స్థానాల్లో పోటీ చేసి జనసేన పార్టీని బలోపేతం చేసుకుంటూ పార్టీని ప్రజల వైపు తీసుకెళ్లే విధంగా ఏదైతే జనసేన పార్టీ అధ్యక్షులు స్థానిక సంస్థ ఎన్నికలు ఉద్దేశించి ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహించి పార్టీని బలోపేతం చేసుకుంటూ కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తూ రాబో ఎన్నికల్లో Panchayat, మండలం, మున్సిపాలిటీలో జనసేన పార్టీ పూర్తి స్థాయిలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉందని ప్రకటించున్నారు.
Incoming call from Pani identified by Truecaller.
అదే ఉద్దేశంతో అక్టోబర్ 25న సత్తెనపల్లి నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి మీటింగ్ జరిపి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు గారు వచ్చేసి కార్యకర్తలకు దిశానిర్దేశం ఇచ్చి ఉన్నారు. దానిలో భాగంగా ప్రతి మండలం కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేయాలని ముందుగా ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేసి దీని తదనంతరం ఏ ఏ గ్రామాల్లో జనసేన పార్టీ బలంగా ఉంది, బలంగా లేని చోట అక్కడున్న నాయకులతో చర్చించి పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎక్కడైతే బలమైన స్థానాలు ఉన్నాయో ఆ స్థానాల్లో పోటీ చేసి ప్రజలకు అండగా నిలబడాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కావున రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మనందరికీ తెలిసిన విధంగా 2019 ఎలక్షన్లో కూడా సత్తెనపల్లి నియోజకవర్గంలో ఉమ్మడి గుంటూరు జిల్లాలో 17 కాన్స్టిట్యున్సీలు సత్తెనపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ చాలా బలమైన స్థానాల్లో ఎక్కువ స్థానాల్లో పోటీ చేసింది. కొన్ని స్థానాలు 150 ఓట్లతో ఓడిపోయిన ముప్పాల మండలంలో దమాలపాడు గ్రామం పంచాయతీ ప్రెసిడెంట్ మరియు ఒక ఎంపీటీసీని గెలుచుకొని ముప్పాల మండలంలో జనసేన పార్టీ బలంగా ఉందని సాటి చెప్పాము 2019లోనే. దానికి అనుగుణంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఇంకా బలంగా పనిచేసి మేము ఏదైతే మా అధినాయకుడు పంచాయత్ మినిస్టర్గా పదవి చేపట్టి పర్యావరణాన్ని కాపాడుతున్నాడో, మాకు స్థానికంగా పార్టీ బలపడాలన్నా కార్యకర్తలకి అండగా నిలబడాలన్నా ఇదే మాకు సరైన విధానము. పంచాయతీ ఎన్నికల్లో కానీ, మండల స్థాయి ఎన్నికల్లో కానీ, మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడి మా దగ్గర అంతా యువతరం ఉంది. స్థానిక సమస్యల మీద 10 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాము. ప్రతి ఒక్క విషయం మీద, ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న సమస్యల మీద మాకు అవగాహన ఉంది. ఎవరైతే యువకులు, చదువుకున్న వాళ్ళు, ఉత్సాహవంతులు ఉండి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరినీ పార్టీకి దగ్గర చేసి రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో బలంగా పోటీ చేసి మా గళాన్ని, జనసేన పార్టీ సిద్ధాంతాలను, అధినాయకుడి యొక్క లక్ష్యాలను ప్రజల ముందుకు తీసుకెళ్లి, ఏదైనా ఒక పదవి అధికారంలో ఉన్నప్పుడు ఆ మనిషి ఎంత హుందాగా పనిచేయగలడానికి ఉదాహరణ కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మనందరికీ చేసి చూపిస్తున్నారు. రాష్ట్రంలో పంచాయతీని దేశంలోనే నెంబర్ 2 స్థానానికి తీసుకెళ్లి పదవి చేపట్టగానే, అలాగే వాళ్ళ పర్యావరణాన్ని రక్షించడం కానీ, జలజీవన విధానంలో కానీ ఏదైతే ప్రధానమంత్రి గారికి ఏదైతే ముఖ్య భూమిక పోషించాలో జలజీవన విధానాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఉప ముఖ్యమంత్రి వర్యులు ప్రజల వద్దకు చేరుస్తున్నాడు. అలాగే కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ కలిసి తీసుకున్న నిర్ణయాలు ప్రజలకు చేరువయ్యే దిశగా, వాస్తవంగా నిజంగా చెప్పాలంటే మేము చేస్తున్న పథకాలు ఇంకా ప్రజలకి వివరించడంలో వెనుకబడి ఉన్నామని మేము భావిస్తున్నాము. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రతి పని ప్రజలకు మేలు చేసే విధంగా ఏదైతే ఆ రోజు ఎలక్షన్ హామీలో ఇచ్చారో ఒక్కొక్కటికి చేసుకుంటూ ప్రజలకు దగ్గర అవుతా కూటమి ప్రభుత్వం నడుస్తుంది. దాదాపు 17 నెలల కాలం పూర్తి చేసుకున్నాము. అతి త్వరలో 2 నెలల్లో స్థానిక సంస్థ ఎన్నికలు జరుగుతాయని మాకు సూచనలు అందాయి. దానికి అనుగుణంగా మా ముఖ్య ఉద్దేశం అత్యంత బలంగా ఉన్నాము. గ్రామాల్లో, విలేజ్ల్లో, మండల స్థాయిల్లో జనసేన పార్టీ చాలా బలంగా ఉంది. కాబట్టి ఎలాంటి నామినేటెడ్ పదవులకు కానీ కూటమిలో భాగంలో ఉండి మేము ఎలాంటి ముందుకొచ్చి ఆశించలేదు. కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం బరిలో బలంగా నిలబడతాం. ఎవరు వద్దనుకున్నా కాదనుకున్నా మేము ఏ స్థానాల్లో పోటీ చేయబోతున్నాం, ఎక్కడ పోటీ చేయబోతున్నాం, ఒక సమగ్ర సర్వే చేస్తున్నాము. బూత్ స్థాయి ఏజెంట్లని మొత్తాన్ని నిర్మించుకున్నాము. మా నిర్ణయాన్ని పార్టీ అధిష్టానానికి మా జిల్లా అధ్యక్షుల ద్వారా తెలియజేస్తాము. వారి నిర్ణయాలను, సూచనలు తీసుకొని కూటమి ప్రభుత్వానికి తెలియపరిచి స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ప్రతి ఒక్క స్థానంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కనీసం 50% సత్తెనపల్లి నియోజకవర్గంలో పోటీ చేయబోతున్నాం. ఇది మాత్రం తథ్యం. ఈ నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు. మా అధిష్టానాన్ని ఒప్పించుకోగలం. అందుకు తగ్గ అనుగుణంగా మా దగ్గర కార్యవర్గం ఉంది, చేయగల కేడర్ ఉంది. ఎందుకంటే 2024లోనే సత్తెనపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ అని మేము ఎంతో ప్రభావితంగా బలంగా పనిచేసి మాదే కాన్స్టిట్యున్సీ అనుకున్నాం. కూటమి ప్రభుత్వంలో పెద్దలు మాజీ మంత్రి వాళ్ళు కన్నా లక్ష్మీనారాయణ గారు వచ్చారు. వారిని గెలిపించడానికి మా భుజస్కంధాలు వేసుకొని పార్టీ తరఫున ఎన్ని విధాలుగా సహాయం చేయాలో అంత కృషి చేసి వారికి అండగా నిలబడ్డాం. ఈ రోజుకి కూటమి ధర్మాన్ని పాటిస్తూ ఏ రోజు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ నాయకులకు వ్యతిరేకంగానే ఎక్కడా చిన్న పొరపాటు చేయకుండా పార్టీని కేడర్ని కాపాడుకుంటూ వస్తున్నాము. మాకు ఇది ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మా పార్టీకి వెన్నుముక. మా పార్టీ నిలబడాలన్నా, మా కేడర్ నిలబడాలన్నా, ప్రజల మధ్యలో మేము ఉన్నామన్నా ఇది మాకు ముఖ్య భూమికని మేము మా కేడర్ మొత్తం భావిస్తున్నాము. మండలంలో కానీ, గ్రామ పంచాయతీల్లో కానీ, మున్సిపాలిటీ పరిధుల్లో కానీ మా నాయకుడు ఉంటే కార్యకర్తలకు, సామాన్య ప్రజలకు ఎలాంటి పని చేయాలన్నా కూడా అధికారం ఉంటేనే చేయగలమని నేను నిష్పటంగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఆ పరిధిలో ఉంటే అధికారులతో మనం చర్చించి సమస్య ఎక్కడుందో చెప్పి వాళ్ళకి దగ్గర నుంచి చేయించుకోగలం. కాబట్టి మేము కంపల్సరీ స్థానిక సంస్థలలో బలంగా పోటీ చేయాలని నిర్ణయించుకున్నాం. ప్రతి మండలంలో ప్రతి మీటింగ్ జరిగిద్ది, ప్రతి గ్రామంలోకి వెళ్తాము. ముందు ముఖ్య నాయకుల మీటింగ్లు పెట్టుకుని మండలాల్లో, ఆ తర్వాత మండల స్థాయి మీటింగ్లు పెట్టుకొని 4 మండలాల పరిధిలో టౌన్లో కూడా భారీ చేరికలు ఉన్నాయి. 17 నెలల కాలం ఆగి ఉన్నాము. కానీ ఇక ఎలక్షన్ ముందుకు వెళ్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరిని ఎవరైతే మంచిగా పనిచేయగలరో వాళ్ళందరినీ పార్టీలోకి చేర్చి మిగిలిన వర్గాలందరినీ కలుపుకుంటూ ప్రతి వర్గాన్ని కలుపుకొని దగ్గరికి జనసేన పార్టీ బలోపేతమే దిశగా నాయకుడి లక్ష్యాలను, సూచనలను తీసుకొని ప్రజల ముందుకు వెళ్ళటానికి మేము సిద్ధంగా ఉన్నాము. మా నిర్ణయాలని కూటమి ప్రభుత్వానికి, మా నాయకుడికి, ప్రతి ఒక్కళ్ళకి చెప్పి ఒప్పించుకొని స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము బలంగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడానికే ఈ ఉద్దేశం, మా ఉద్దేశం. కావున ప్రతి ఒక్కళ్ళు జనసేన పార్టీ తరఫున ముందుకొచ్చి జనసేన పార్టీ మీ అందరిగా అండగా నిలబడుతుందని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.